నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా గవర్నమెంట్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈ రోజు అద్దంకిలో మన ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ అన్న కొన్ని కారణాల వల్ల అమెరికా వెళ్లారు కాబట్టి ఈ రోజున నేను అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు మాధవరావు గారు ఈ రోజు ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాకు ఇక్కడ పద్ధతులు చూసిన తర్వాత ఒక మాట చెప్పాలనిపిస్తోంది. ఎదిరించే వాడు లేకపోతే బెదిరించే వాడిదే రాజ్యం అయిపోతుందట. ఏమనుకుంటున్నారు అసలు, నాకు అర్థం కాదు. ఒక వినతి పత్రం సబ్మిట్ చేయడానికి వస్తే నా కొడుకల్లారా అంటూ గౌరవ పోస్ట్ లో ఉన్నటువంటి ఒక సిఐ గారు మాట్లాడొచ్చా? అలా మాట్లాడొచ్చా? అందరు మనుషులే కదా. ఈ రోజున మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, ఈ రోజున మీకు నడుస్తోంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు పదజాలంతో అందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తారా? కేసులు పెడతా ఉన్నారు, పక్కన గొంతెత్తే కేసులు పెడతా ఉన్నారు. అయినా సరే ఎక్కడ బెదరకుండా వెనకడుగు వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ధైర్యంతో ప్రతి ఒక్క YSRCP కార్యకర్త ఈ రోజు ఎదురొడ్డి పోరాడుతున్నారు. అయినా మీకు అంత చులకనగా ఉందా? మేమంటే మనుషులు కనిపించట్లేదు మా కార్యకర్తలు ఎవరు మీకు? ఈ రోజున చేసే పనులన్నీ కూడా, చేసే ఆలోచనలన్నీ కూడా ఎంత దురాలోచనలు చేస్తున్నారండి మీరు అసలు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎంత మంది పేద విద్యార్థులు ఎంబీబీఎస్ కలలను తుంగలో దొక్కేశారు ఈ రోజు మీరు. రాష్ట్ర ఆస్తిని గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు, మీ వాళ్ళకి అప్పచెప్పుకుంటూ ప్రైవేటీకరణ చేసుకుంటూ. ఈ రెండేళ్లలో 2500 మెడికల్ సీట్లు కోల్పోయాం మనం ఆంధ్ర రాష్ట్రం, తెలుసా మీకు? కనీసం అది గుర్తు రావట్లేదా మీకు ఎవరికి? మెడికల్ సీట్లు అలాట్ కాక, మెడికల్ కాలేజ్ అలాట్ కాక పక్క రాష్ట్రాలు అయ్యా బాబు అంటూ అడుక్కుంటుంటే అందరినీ వచ్చిన మెడికల్ కాలేజీని మాకొద్దు అంటూ మనం వెనక్కి ఇచ్చేస్తున్నాం, వచ్చిన మెడికల్ సీట్లని మాకొద్దు అంటూ వెనక్కి ఇచ్చేస్తున్నాం. మీకు అమరావతి నిర్మించుకోవడానికి మాత్రం ప్రజాధనం కోట్లు కోట్లు కావాలి. ఒక 5,000 కోట్లు మెడికల్ కాలేజీలకు కేటాయించలేరా ప్రభుత్వం? సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇక్కడి నుంచి. మొన్నటికి మొన్న కాశీబుగ్గలో చూసాం ఏమైందో. అది ప్రైవేట్ గుడి, మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసిన ప్రభుత్వం రేపొద్దున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు ఏమైనా జరిగితే ముందుకు నిలబడుతుందని ధైర్యం ఏంటి? అప్పుడు కూడా ఇది ప్రైవేటీకరణ చేస్తే మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తే ఈ రోజున మీరు చెప్తున్నారు పీపీపీ మోడల్లో అది గవర్నమెంట్ కిందే ఉంటుంది అని. గవర్నమెంట్ కింద ఉంటుందా అండి అది? రక్త పరీక్ష చేయించుకోవాలన్నా, సిటీ స్కాన్ చేయించుకోవాలన్నా, ఎటువంటి బ్లడ్ టెస్ట్ అయినా, ఆంకాలజీ ఏదైనా సరే మళ్ళీ మనం డబ్బులు కట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి. కేవలం అవుట్ పేషెంట్ సర్వీస్ మాత్రమే వాళ్ళు ఫ్రీగా చేస్తారు. చూపించుకుని వెళ్ళిపోయిన తర్వాత మందులు ఎవరిస్తారు, దానికి తగ్గ చికిత్స ఎవరు చేస్తారు? ఎఫోర్డ్ చేయలేని, ఖర్చు పెట్టుకోలేని పేద ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున మేము. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ 50 ఎకరాలు, 500 కోట్ల నిధులు, ఒక